నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ నామినేషన్. జరగబోయే ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయిస్తాయన్న జనసేనాని. కాంగ్రెస్ పార్టీ కాకినాడ ఎంపీ అభ్యర్థిగా మాజీ కేంద్ర మంత్రి మల్లిపూడి మంగపతి పల్లంరాజు నామినేషన్. దశాబ్ద కాలం పాటు రాష్ట్రానికి, కాకినాడకు కాంగ్రెస్ పార్టీ తరపున సేవలందించిన తనకు ప్రజలు మరో అవకాశం ఇచ్చి ఆశీర్వదించాలని వినతి. కాకినాడ నగరంలో తన పంచ్ డైలాగ్లతో ఓటర్లను ఆకట్టుకుంటున్న సినీ నటుడు జబర్దస్త్ ఫేమ్ హైపర్ ఆది. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ కూటమి అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలంటూ ప్రచారం. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ రూరల్ టీడీపీ కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ బాబీ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు, కార్యకర్తల స్థానిక జీపీటీ ఎదురుగా గల తిరుమల ఫంక్షన్ హాల్ నందు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి పార్టీ అభ్యర్థి పంతం నానాజీ హాజరయ్యారు. రాష్ట్ర భవిష్యత్ దృష్ట్యా కూటమితో ఎన్నికలకు వెళ్తున్నామని, వైసీపీని గద్దె దించేలా కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పనిచేయాలని, రాబో కాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే రాష్ట్ర భవిష్యత్ ఉందని ప్రజలు విశ్వసిస్తున్నారని అన్నారు. టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉండి అండగా ఉంటానని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ మండల అధ్యక్షులు రామ్దేవ్ సీతయ్య దొర, కరప అధ్యక్షులు దేవు వెంకన్న, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు కొల్లాభక్తుల అప్పారావు, కరప మాజీ ఎంపీపీ గుల్లపల్లి శ్రీనివాస్, కాకర్లపల్లి చలపతిరావు, రజకుల సంఘం జిల్లా అధ్యక్షుడు తాతపూడి రామకృష్ణ, మట్టా ప్రకాష్ గౌడ్, కౌజు నెహ్రూ, కామేష్, కొండా వినాయక్, ఎజ్ల బాబ్జీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కలిసి ఈ కార్యక్రమం చేయాలి తప్ప ఏదో ఇంకో రకంగా భావించవచ్చు. మీ అమ్మావాసులకు వెళ్ళినప్పుడు కానీ అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు రిజర్వేషన్ ప్రకారం మాకందరికీ, మా కార్యకర్తలకు అందరికీ కల్పించి మాకు న్యాయం చేస్తారని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇన్ని ఈ సమస్యలన్నీ కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. కానీ ఈ పట్టణాల్లో చాలా మేము పెద్ద ఎత్తున హైకోర్టులో కేసు వేసి పోరాటం చేయడం జరుగుతుంది. మీ ద్వారా సర్వే చేసి జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒకటే కోరుతున్నారు, మాకు తగు గుర్తింపు కావాలి. రేపు పొద్దున్న స్థానిక సంస్థల పదవుల్లో మీరు అరవై శాతం.
తయారయ్యి రాజకీయం చేశారు. ఇక్కడ కష్టపడి పనిచేసినటువంటి వాడికి వాల్యూ లేదు.
సార్ నానాజీ గారు, ఇక్కడ ఇది విజయోత్సవ సభ. ఎందుకంటే మేమందరం ఆల్మోస్ట్ అందరూ ఫిక్స్ అయిపోయారు, పంతం నానాజీ గారు అత్యధిక మెజార్టీతో మీకు గెలుస్తున్నారు, మా సమస్యల మీద పోరాడుతున్నారు అని చెప్పి అందరూ ఫిక్స్ అయ్యాం. అందువల్ల ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీకి ముఖ్యమైన నాయకులు, ముఖ్యమైన కార్యకర్తలు వచ్చారు సార్. అందరూ తెలుగుదేశం పార్టీ అందరూ అంటే ఆల్ ఇల్లు కాదు, అందరూ వచ్చారు సార్. వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. వీళ్ళందరితో ఏంటంటే రేపు ఏదైనా మీరు ఖచ్చితంగా ఫస్ట్ టైం గ్లాస్ గుర్తు మీద మీ అందరూ ఎంకరేజ్ చేసి మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తున్నాం సార్. అది మాత్రం ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి డౌట్ లేదు. అందరూ చాలా క్లీన్ గా మీకోసం పనిచేసే, రక్త చిందించి పనిచేసే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సార్ వీళ్ళందరూ. అందువల్ల సార్ మేము మీకు చాలా రుణపడున్నందుకు మీరు కూడా రేపు పొద్దున పార్టీ వచ్చిన తర్వాత మీరు మాకు ఇవ్వాల్సిన పాత్ర మాకు మెయిన్ సార్. అందువల్ల వీళ్ళందరూ కూడా కొంచెం ఆ నిరుత్సాహంతో ఉంటున్నారు. మరి గ్రామాల్లో తిరిగేటప్పుడు ఒకసారి మీరు జనసేన క్యాండిడేట్లను కూడా, జనసేన కార్యకర్తలు కూడా కూర్చోబెట్టి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ఎలా మలుచుకోవాలో, ఎలా ఉండాలో కూడా ఒకసారి దయచేసి మీరు ఒక మీటింగ్ పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆయన చూడటానికి, నానాజీ గారిని చూడటానికి వెళ్ళేవాళ్ళం మేము. ఆయన ప్రతి కార్తీక మాసం భోజనాలు పెడతారు మా అందరికీ, అది చూడటానికి మేము అందరూ వెళ్ళేవాళ్ళం. అంటే నానాజీ, పంతం నానాజీ అంటే నాకు ముప్పై సంవత్సరాలు బట్టి ఒక అభిమానిగా నాకు అభిమానమ్మా, అందులో డౌట్ లేదు మీ అందరికీ. ఎందుకంటే నానాజీ గారు ఒకటి రెండు కార్యక్రమాలు చేయలేదు, ఎంతో మందిని రాజకీయంగా తీర్చిదిద్దారు. ఈవేళ ఆయనకి చక్కటి అవకాశం వచ్చింది, ఎన్డీఏ కూటమిలో సీట్ వచ్చింది. అదృష్టవంతులు మీకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెన్ను మొగలా ఉండి గెలిపిస్తున్నారు వేళ మీకు, అందులో మీకు ఏం మాత్రం సందేహం లేదు. అదే ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది కార్య కొంతమంది అంటే మన దగ్గర వెళ్ళిపోయిన నాయకులు ఎవరో కూడా ఉంటారు, వాళ్ళు కొంచెం అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు మలుచుకున్నారు. వాళ్ళు మలవడ బలంలో వాళ్ళ దగ్గర నుంచి కానీ ఫోన్ కాల్స్ కానీ ఏమైనా వచ్చినా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు ఎవరు మీకు ఈ సభాపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాం సార్.
అలాగే మీరు ధీమాగా ఆవేళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హౌసింగ్ లోన్ సగం కంటే ఆగిపోయిన ఇల్లులన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనే మేము ముగ్గురు కలిసి దగ్గర చేయించి పూర్తి చేయించి అప్పచెప్పి పూర్తి మటుకు మేము భుజం మీద వేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే మనం మొదలుపెట్టిన ఇల్లు మన పార్టీ మన పార్టీ సానుభూతి పరులు అని చెప్పి మనం లేని ఆఫీసర్ ఇల్లు. అలా టిడ్కో ఇల్లు మన కట్టిన టిడ్కో ఇల్లు కూడా ఎవరికి ఇవ్వకుండా ఆఫీసర్. అటువంటివన్నీ ఆ ఆ విషయాల్లో మటుకు చాలా మొండిగానే ఉంటాం, ఖచ్చితంగా ముందుకెళ్తాం. ఇకపోతే నేను రేపు నుంచి ఒక మూడు రోజుల పాటు క్యాన్వాసింగ్ కన్నా ముందు పార్టీ సరి చేసుకుందామన్న ఒక ఆలోచనతో త్రీ డేస్ వెళ్తా ఉన్నాను. ప్రతి ఊరు రోజుకి తొమ్మిది ఊర్లు, రోజు తొమ్మిది ఊర్లు పది ఊర్లు పెట్టి ఒక గంట గంట వాటర్ లిస్ట్ ఇచ్చి అది ఇచ్చి అందరికీ చేస్తూ ఉన్నాం. అందులో వెళ్ళినప్పుడు మా లోకల్గా ఉన్న మా నాయకులు మిమ్మల్ని ఎవరినైనా పిలుస్తారు, మిమ్మల్ని అందరూ పిలుస్తారు. పిలిస్తే మీరు కొంచెం అటెండ్ అవ్వండి, మీరు కూడా ఉంటే మీ సలహాలు కూడా తీసుకుంటాం అక్కడ. ఎందుకంటే ముందు
అక్కడ వాళ్ళ వీళ్ళకి వాళ్ళకన్నా కొంచెం సర్దుబాట్లు ఉన్నా
చిన్న చిన్న ఏమన్నా మనం సరి చేసుకోవచ్చు.
నాన్నజీ గారు చెప్పండి.
ఎందుకంటే నాకేమవుతుందంటే రోజు తిరగడం అయిపోతుంది. ఎందుకంటే మనం పొద్దులో ఉన్నాం, పొద్దులో ఉన్నప్పుడు అక్కడ ఎవరు మనోభావాలు ఎలా దెబ్బతిన్నాయో నాకు తెలియట్లే. అందుకని ఒకసారి నా రోజు ఈ జనసమూహంతో వెళ్తుంటే జై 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 అని నడుచుకుంటే పోతున్నాం తప్ప అసలు విషయం తెలియట్లేదు. అసలు విషయం తెలుసుకోవాలని కారణంతో మూడు రోజులు అసలు విషయం పూర్తిగా తెలుసుకోదామని చెప్పి రేపు నుంచి రేపు పొద్దున్న ఎనిమిది గంటల నేమ నుంచి మొదలెడదామని చెప్పి ఇప్పుడు మీకు మెసేజ్ కూడా వస్తాయండి. వచ్చిన తర్వాత రేపు పొద్దున్న నేమ నుంచి స్టార్ట్ చేసి అన్ని ఊర్లు తిరుగుదామని చెప్పి మూడు రోజుల పాటు అన్ని ఊర్లో ఒకటి వేద్దామని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నాను. దానికి మీరు అందరూ కూడా దయచేసి సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే ఇప్పుడు దాకా ఈ నెల రోజుల నుంచి ప్రతి ఊర్లోనే ప్రతి సభని ప్రతి చోట ప్రతి రోడ్ షోని విజయవంతం చేసినటువంటి మీ అందరికీ కూడా నా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే ఇరవై రోజుల్లో కూడా అదే సహకారం ఉంటుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.